నమస్తే అండి. జనసేన 12వ ఆవిర్భావ సభను పిఠాపురంలో నిర్వహించారు. అయితే ఆ సభలో పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు. ఆ కామెంట్ ఇప్పుడైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, ఏపీలో ముఖ్యంగా తీవ్ర దుమారాన్ని అయితే సృష్టిస్తుంది, వైరల్ అవుతుందని చెప్పొచ్చు. టీడీపీ శ్రేణులు కూడా దీనిపైన తీవ్రమైనటువంటి కోపంతో రగిలిపోతున్నారు. మొన్నటి ఎన్నికల్లో 40 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి టీడీపీని నిలబెట్టానని పవన్ వ్యాఖ్యానించటం ఏమిటండి ఇది? 44 దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి టీడీపీని జనం నిలబెట్టారు, మీరు నిలబెట్టడం ఏంటి అన్నటువంటిది. అది ఒక తెలుగుదేశం వారే కాదు, అలాగే తెలుగుదేశం సోషల్ మీడియా యాక్టివిస్టులనే కాదు, ఏపీ వ్యాప్తంగా కూడా దీనిపైన ఇదే విధంగా స్పందన వస్తున్నటువంటి పరిస్థితి. మరి నాగబాబు గారు అదే వ్యాఖ్యానిస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి కామెంట్స్ కూడా ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా ఇప్పుడు తీవ్రంగా విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, తెలుగుదేశం ఆ శ్రేణులు తమతో పొత్తు పెట్టుకోకపోతే కనీసం అసెంబ్లీలో కూడా అడుగు పెట్టలేనని తెలుసుకోవాలి పవన్ కళ్యాణ్ అని చెప్తూ సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా టీడీపీ వాళ్ళు ఇదే విధమైనటువంటి తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటిది. అసలు 40 ఏళ్ళుగా టీడీపీని నిలబడిందంటే అది కార్యకర్తలు బలం, ఆ ఓటేసినటువంటి జనం బలం, అభిమానులు బలం అని గుర్తుపెట్టుకోవాలి పవన్ గారు. పొత్తులో ఉన్నప్పుడు ముందు ఎలా మాట్లాడారో తెలుసుకోవాలి. టీడీపీతో వెళ్తేనే, పొత్తుకెళ్తేనే మనకు లైఫ్ ఉంటుంది, మనం నిలబడగలుగుతాము అనేటటువంటి విధంగా అది ముందు మాట్లాడేటటువంటి వాటిని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. మెగా బ్రదర్స్కి అయితే గట్టిగానే ఇప్పుడు చురకలు అంటిస్తున్నారని చెప్పొచ్చు. కూటమికి అధికారం తమ భిక్ష అన్నట్టుగా పవన్ వ్యాఖ్యానించడం అది సరైనటువంటి విషయం కాదని ఇప్పుడు నెటిజన్లు కూడా అనుకుంటున్నటువంటిది. ఒక తెలుగుదేశం పార్టీ అభిమానులనే కాకుండా ఆయన పార్టీ నాయకులు మాట్లాడడం ఈ విధంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు వాళ్ళు కూడా బలాబలి అనడం ఇది సరికాదు. దీనిపై టీడీపీ శ్రేణులు కూడా మండిపడుతున్నాయి. అసలు తెలుగుదేశం పార్టీతో పొత్తు లేకపోతే జనసేన బీజేపీ ఏపీలో మనుగడే ఉంటుందా? మనుగడ ఉండదు కూడా. అసలు డిపాజిట్లు కూడా రాకపోయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అసలు కూటమికే అధికారం ఉండదండి. ఇంకా కూటమి ఈ మూడు పార్టీలు కలవకపోతే కూటమి అధికారంలోనికి రాదు. అందరూ కలిసి ఐక్యంగా విజయం సాధించామని చెబితే హుందాగా ఉండేది. పవన్ కళ్యాణ్ గారికి ఇంకొక మెట్టు పై స్థాయిలో నిలబెట్టేవాళ్ళు జనం, అలాగే టీడీపీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అంతమంది కూడా. కానీ జనసేన నాయకులు తమ నాయకుడు పవన్ కళ్యాణ్ లేకపోతే కూటమికి అధికారం దక్కేది కాదంటూ మాట్లాడడం ఇది ఒక శోచనీయమే అని చెప్పాలి, విడ్డూరం అని చెప్పాలి.
పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు అహంకారానికి నిదర్శనంగా ఇప్పుడు అనుకుంటున్నారు. 100కు 100% విజయాన్ని అందుకున్నాము, తిరుగులేదు మనకి అనుకోవడం ఇది అహంకారానికి నిదర్శనమే. మరి పవన్ కళ్యాణ్ లేదా మరొకరో మరొకరినో నమ్ముకుని టీడీపీ రాజకీయాలు చేయడం లేదు. అసలు టీడీపీ లేకుండా గతంలో 2 చోట్ల గెలవలేకపోయారు. ఎందుకు? పొత్తు లేకపోవడం కారణంగా ఎందుకు గెలవలేకపోయారు? అట్లాంటిది 4 దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి పార్టీని నిలబెట్టడం ఏంటి? అజ్ఞానంతో కూడినటువంటి అహంకారం కాకపోతే. అసలు ఈ కామెంట్స్ చేసినటువంటి ఆయన్నే రాజకీయాల నుంచి కనుమరుగు కాకుండా నిలబెట్టింది ఈ 4 దశాబ్దాల తెలుగుదేశం పార్టీ అని చెప్పొచ్చు. కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు సరైనవే అంటారా కాదంటారా? కామెంట్ చేయండి. నమస్తే.